ముందుగా అందరికీ జై శ్రీరామ్. మా పెద్దలు ముందు గణపతిని పదకొండు రూపాయలతో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఫస్ట్ టైం మూడున్నర అడుగులతో లోపల గరడిలో గోదా అనేది ముందుండే అక్కడ పెట్టిండ్రి.
ఈ గరడి వినాయకునికంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ తర్వాత మన హిందూపురంలోనే ఈ గరడి ఈ నిమజ్జనము ఎంతో వైభవంగా జరుగుతుంది. దీనికంటూ ఒక చరిత్ర ఉంది.
గరడి గణపతి అంటే జస్ట్ ఊరికే సంఘం గణపతి, కులం గణపతి అని కాదు. గరడి గణపతి అంటేనే మన ఊరు గణపతి. ఈసారి మన గరడి వినాయకుడు నలభై తొమ్మిదవ సంవత్సరం సింహన వాహనం మీద చేస్తాము. ఈసారి అట్లే మనము ఆ వాహనం ఏదైతే ఉందో లారీ మొదటి మొట్టమొదటిసారిగా పెట్టినాము. లారీతోనే మనము నిమజ్జనానికి తీసుకెళ్లి క్రెయిన్ ద్వారా మనం నిమజ్జనం చేస్తున్నాము.
గణేష్ పండుగ ఎక్కడ అంటే బాగా జరుగుతుందంటే హిందూపూర్లో. హిందూపూర్లో పెద్ద గణేష్ ఎక్కడ అంటే గరిడి. అందరికీ ఒక పెద్ద అన్నలాగా, పెద్ద వినాయకుడు లాగానే అందరూ తీసుకుంటారు.
ఆయన ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో మన రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకుంటాం.
ఇప్పటి వరకు చరిత్ర లేదు మాది. నలభై తొమ్మిది ఏళ్ళ మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది వాడినలే ఎక్కడ కూడా.
హిందూపూర్లో జరిగినట్టు హైదరాబాద్ లో కూడా జరగదు.
ఈసారి మన హిందూపురంలో అయితే తొమ్మిది రోజులు ఆ స్వామివారిని అయితే పూజిస్తున్నాం.
పూజిస్తాను.
మట్టి వినాయకుడిని ఎందుకు పూజిస్తున్నాము అనే దాని గురించి మనం ఇక్కడ పెద్దలు చెప్తున్నారనమాట. ఆ స్వామివారిని మట్టివితో చేసడం అనేది చాలా శ్రేష్టమైనది అనమాట. మనము ఈడ ఏడు రోజులు తొమ్మిది రోజులు ఆ స్వామివారిని రంగవైభవంగా పూజించి లాస్ట్ రోజు మనం ఊరేగింపించిన తర్వాత ఆ స్వామివారిని నీళ్ళలో నిమజ్జనం అనేది చేస్తాము. ఆయన ఎంత చల్లగా ఆ నీటిలో మనం మునిగిపోతాడో అంత చల్లగా మన ఆరోగ్యం అనేది మనకు వాతావరణంలో కలుషితం కాకుండా బాగా మంచిగా ఆరోగ్యం అనేది సిరి సంపదలతో కొనసాగుతుంది. అందువలన మనం మట్టి వినాయకులు అనేది శ్రేష్టంగా ఇక్కడ ఆయన్ని పూజిస్తున్నాం అనమాట.
జై బోలో గరడి గణేష్ మహారాజ్ కే జై శ్రీరామ్.
జై గణేశ, జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మన హిందూపురంలో రంగవైభవంగా గణేశ ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో అయితే మొదలైపోయాయి. ప్రజెంట్ మన హిందూపురంలో అతి పెద్ద వినాయకుడు శ్రీ గరడి వినాయక సేవా మండలి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ గత నలభై నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి శ్రేష్టమైన మట్టి వినాయకుడినే పూజిస్తున్నారన్నమాట. ఈరోజు మనం కమిటీ సభ్యులు అలాగే పెద్దలు ఇక్కడ ఉన్నారు. కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం రండి. జై శ్రీరామ్, జై గణేష.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గణేష్.
అందరికీ నమస్తే సార్.
నమస్తే.
మన సేవా సమితి గురించి మీరు గత నలభై ఐదు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి శ్రీ కంచి కామాక్షి గరడి సేవా మండలి మీరు ప్రత్యేకంగా శ్రేష్టమైన మట్టి వినాయకుని అయితే పూజిస్తున్నారు. ఈసారి మన రెండు వేల ఇరవై ఐదులో ఆ స్వామివారు మనకు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు, అలాగే ఈసారి మనకు ప్రత్యేక పూజల గురించి మన ప్రేక్షకులకు మన భక్తులకు మనకు కొన్ని వివరాలు అనేది తెలియజేస్తారు సార్.
ఇది గత నలభై తొమ్మిది ఏళ్ళుగా ఇది మా పెద్దలు సమక్షంలో జరగకుండా వచ్చింది. ఇది నలభై సంవత్సరము, నలభై తొమ్మిదో సంవత్సరం ఇది. దీనికి మేమంతా కమిటీ జేబీ వేణుగోపాలు, మంజునాథ్, మా ఫ్రెండ్స్ బాబు, వెంకటి, మారుతి, ప్లేట్ వెంకటేష్ గారు, సుమంత్ గారు, విశాల విశాల్ గారు మా యూత్ ఆధ్వర్యంలో ఈ తూరి వినాయకుడిని పండుగ జరుపుకోవడం జరుపుకోవడం అయినది.
యూత్ అంతా యూత్ కలిసి జరుపుకుంటున్నాము.
ఈ తూరి మా వినాయకుడు సింహంతో సింహవాహనంతో దర్శనమిస్తున్నాడు.
సింహం దర్శనం, సింహవాహనంతో దర్శనమిస్తాడు
మేము ఎప్పుడు కూడాను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇప్పటివరకు పెట్టిందే మా చరిత్రలో లేదు.
మట్టి వినాయకుడే.
అంతా మట్టి వినాయకుడే. నలభై తొమ్మిది ఏళ్ళుగాను మట్టి వినాయకుడినే పెట్టినాం మేము. ఇదంతా మా పెద్దలు మాకు ఇచ్చిన వరం అనుకుంటాం ఇది.
అవకాశం
మా ఈ తూరేమో తొమ్మిది దినాలు అంటున్నారు కాబట్టి మేమంతా బట్టలు వినాయకుని వస్త్రాలు అయితేనేమి,
పూల పూలమాలలు అయితే, అలంకార పూజలు పూజలు
పూలారాలు అయితేనేమి, అలంకారాలు అయితేనేమి, ఇంకోటి ఏనైతే అన్నీను మేము బెంగళూరు ఇంకానే తెచ్చి చేస్తాం.
అన్నీ తెచ్చి భారీగా
భారీగా తొమ్మిది దినాలు ప తీర్థ ప్రసాదాలు ఉంటాయి. భారీ పూలారాలతో మేము మెరూన్లోకి పోయి అంతా చేస్తాము.
సహకరించి
ఇదంతాను మా కమిటీ సహాయ సహకారాలతో మేము ఇన్ని ఏళ్ళుగా ముందుకు కొనసాగుతూ ఉన్నాము.
మా పెద్ద మా పెద్దల సహారాలతో
తీర్థ ప్రసాదాలు ఉంటాయి. తొమ్మిదో దినము ఇది ఉంటుంది, హోమం హోమం ఉంటుంది.
నిమ నిమ
మొత్తం అందరూ కలుస్తారు. ఇది మా క్యాస్ట్ ఒకటే కాదు, ప్రతి ఒక్కరిది ఊరు వినాయకుడి. ఇది సాయి సైడ్ సంఘం కాదు, మొత్తం మధుర మీనాక్షి వినాయక సేవా మండలి ఇది సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము.
సంకల్పంతో
ఇది మాకు మా మా వినాయకునికి ప్రతి ఒక్కరూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, కరెంట్ వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు కూడా మా వినాయకునికి సహాయ సహకారాలు అందిస్తారు.
పెద్ద అన్ని అనుకూల అందరూ అనుకూలంగా సహ
వినాయకుడు లాస్ట్ దినం నిమజ్జనం అయిపోతేనే అప్పటికి హిందూపురంలో వినాయక ఉత్సవాలు సమాప్తమైనట్లుగా ముందు ఇంకా తెలిసిందే.
వినాయకుడి సమాప్త ఆచారం జరుగుతుంది.
నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఆ స్వామివారిని అయితే శ్రేష్టంగా మట్టి వినాయకుని అయితే పూజిస్తున్నాము. దానికి మన ప్రేక్షకులకు ఒక కొద్దిగా ఏమైనా మీరు చెప్పగలరా, ఎందుకు మట్టి వినాయకుడిని పూజిస్తున్నారు అనే పరంగా?
మన
మట్టితో చే మట్టితో వినాయకుడిని మనం చేసి నిమజ్జనం చేస్తేనే స్ట్రైట్ స్ట్రైట్
స్వామివారు పసుపుతో తయారయ్యినాడు.
ఓకే
దానివల్ల మనం పసుపు చేయలేము కాబట్టి మట్టితోనే కలిపి పసుపు కలిపి కూడా స్వామివారిని వినాయకుడు చేసుకుంటాము, పెడతాం.
పసుపు వినాయకుని కూడా పెడతాం మేము చిన్నగా.
దాంట్లో చిన్నగా పెడతాము.
ఓకే
ఇప్పటి వరకు చరిత్ర లేదు మాది. నలభై తొమ్మిది ఏళ్ళ మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది వాడినలే ఎక్కడ కూడా, ఎక్కడ కూడా.
మట్టి వినాయకుడి నుంచే
మట్టి వినాయకుడిని ఎందుకు పూజిస్తున్నాము అనే దాని గురించి మనం ఇక్కడ పెద్దలు చెప్తున్నారనమాట. ఆ స్వామి వారిని మట్టివితో చేసడం అనేది చాలా శ్రేష్టమైనది అనమాట. మనము ఈడ ఏడు రోజులు తొమ్మిది రోజులు ఆ స్వామి వారిని రంగవైభవంగా పూజించి లాస్ట్ రోజు మనం ఊరేగింపించిన తర్వాత ఆ స్వామి వారిని నీళ్ళలో నిమజ్జనం అనేది చేస్తాము. ఆయన ఎంత చల్లగా ఆ నీటిలో మనం మునిగిపోతాడో అంత చల్లగా మన ఆరోగ్యం అనేది మనకు వాతావరణంలో కలుషితం కాకుండా బాగా మంచిగా ఆరోగ్యం అనేది సిరి సంపదలతో కొనసాగుతుంది.
కరి కరిగితారు కలుస్తారు.
అందువలన మనం మట్టి వినాయకులు అనేది శ్రేష్టంగా ఇక్కడ ఆయన్ని పూజిస్తున్నాం అనమాట. మనం ఇక్కడ గత ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే మీరు స్టార్టింగ్ ఇయర్ ఏ సంవత్సరం ఇక్కడ స్వామివారిని పూజించారు?
నలభై తొమ్మిది
డెబ్బై డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు
పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుంచి ఇంకా కంటిన్యూ అనేది మొదలవుతూనే ఉన్నది.
కంటిన్యూ ఒక్క సంవత్సరం గ్యాప్ లేకుండా కంటిన్యూ అవుతానే ఉంది.
ఈ రోజుకి మనకి నలభై తొమ్మిదవ వార్షికోత్సవం అయితే జరుగుతుంది.
ఈ నలభై తొమ్మిది వార్షికోత్సవం అప్పుడు కూడా ఎప్పుడు కూడా
వార్షిక
ఓకే.
వినాయకుని పెట్టకుండా ఉండే చరిత్ర అంటూ లేదు.
రోజు అంటూ లేదు. కరోనా వచ్చినా వేరే ఏమొచ్చినా కూడా మీరు
కరోనా వచ్చినా కూడా
ఏమొచ్చినా కూడా కోవిడ్ది కూడాను కోవిడ్ది
చిన్న విగ్రహం అయినా పెట్టి ఆ స్వామి వారిని అయితే పూజించారు.
కోవిడ్లో కూడా సన్న
కూడాను
అవును.
వినాయకుని పెట్టి మేము నిజం చేస్తున్నాం.
మట్టి వినాయకుడిని చేపించి కోవిడ్లో కూడా నిమజ్జనం చేయలేదు మట్టితోనే.
ఓకే. అవునవును. ఈసారి మనకు రెండు వేల ఇరవై ఐదులో ఏమైనా ప్రత్యేకంగా పూజల గురించి, కార్యక్రమాల గురించి ఏమన్నా మన ప్రజలకు ఏమైనా చెప్పగలరా?
ఏం లే, మామూలే కార్యక్రమం. నిత్యం తొమ్మిది దినాలు ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఉంటాయి.
కార్యక్రమాలు నిత్యం ఏం పూజ, తొమ్మిది దినాలు ఏం పూజ ఉంటాయి,
అవును
డైలీ
అవును
అలంకారము
తొమ్మిది దినాలు పులారాలు మారుస్తాము.
అవును
అలంకారాలు
తొమ్మిది దినాలు మెరుగునికి మాత్రము చాలా జోరుగా తెస్తాం.
అవును
బెంగళూరు అన్ని బెంగళూరు నుంచినే కొనడము.
అవును
దేవునికి పట్టు వస్త్రాలతో మొదలుకొని ఏం పూలారాలు కానీ టెంకాయలు కానీ మొత్తం అన్నీ బెంగళూరు నుంచినే తెచ్చేది.
అవును. ఓకే
బాణా సంచారాలు కూడా వసూరికే పోయి డైరెక్ట్ ఫ్యాక్టరీలోనే తెస్తాం.
ఓకే ఓకే ఓకే
తొమ్మిది దినాలు ఏం లేకున్నట్ల ఆయనకి
తొమ్మిది దినాలు పూజా కార్యక్రమాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క
అవును.
తృప్తిగా
ప్రసాద వినియోగము
ఓకే.
గుడ్డంలో నిమజ్జనం చేస్తాం.
అవునవును.
ఏ తూరి ఎక్కడ చిన్న రిమార్క్ అనేది మా వినాయకుని గురించి జరిగిందిలే.
లేదు. అవునవును.
వీడు ఎంత భద్రంగా ఎత్తుకొని పోతామో అంతే భద్రంగా ఆడ నిమజ్జనం చేస్తాం.
చేస్తున్నారు.
ఎక్కడ దావలో ఇంత రిమార్క్ అయిన చరిత్ర అంటూ శ్రీ కంచికామాక్షి వినాయక సేవా మండలికి లేదు.
ఏమి అవునవును. లాస్ట్ ఇయర్ నిమజ్జనం చూసుకుంటే ఆ స్వామివారిని ట్రాక్టర్లో అయితే మీరు నిమజ్జనం చేశారు.
చేసినారు.
కానీ ఈసారి ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదులో గరిడి మనం సామ్రాట్ అనే ఒక వెహికల్ లారీ మీద అయితే ఇప్పుడు తీసుకొచ్చారనమాట. దానికి ఏమన్నా కారణం ఏమైనా చెప్పగలరా?
దాని కారణం ఏం సార్ అంటే ఈ గత ఈ రోడ్డు ఉత్పత్తి వస్తున్న రూమ్ పగలు తీసినారు, పగలు
వైండింగ్లో
ఓకే ఓకే.
కొట్టినారు.
అవునవును సార్.
దానివల్ల మనకి వినాయకుడు పెట్టే రూమ్ అవకాశం లేదు, ట్రాక్టర్లో పెట్టే అవకాశం లేదు.
ఓకే సార్.
కాబట్టి వినాయకుడికి మనకి రూమ్ లేదు, మంచి ఇబ్బంది ఉన్నట్ల దాని ఊరేగింపు బాగా జరగాల.
ఓన్లీ ఎటువంటి ఇబ్బంది కలుగుకున్నట్ల మనకు ఊరేగింపు కానీ.
వినాయకుడిని ఈసారి స్పెషల్గా క్రైన్లో దింపాలనే గుర్తు కాబట్టి లారీ లారీ అనేది ఏర్పాటు
ఓకే. ఈసారి నిమజ్జనం అనేది కా
క్రైన్ క్రైన్లో చేస్తున్నాం
చేసి క్రైన్లో దింపేకి ఏర్పాటు చేసుకున్నాము.
ఓకే ఓకే సార్.
జన సహాయాలతో క్రైన్లో దింపాలని.
ఓకే.
ఎందుకంటే రోడ్లో చాలా దూరం పోయిన సంవత్సరం గత సంవత్సరంలో వినాయకులు ఆడాడు కొన్ని వాలినాయి, ట్రాక్టర్ల పైన వాలినాయి కాబట్టి దానివల్ల భయముతో లారీ పెట్టుకుంటే సేఫ్టీ అనే వరకు లారీ వరకు ఏర్పాటు చేసుకున్నాము.
అవును అవునవును సార్. అవును సార్. ఓకే ఓకే సార్.
మనము.
సంఘంతో వచ్చి చేస్తాను తొమ్మిది
తొమ్మిది దినాలు పెట్టేది కాదు, దాన్ని సేఫ్టీగా మనం ఆయన్ని నిమజ్జనం చేసేదే లెక్క అని చెప్పు.
మనము ఎంత శ్రేష్టగా తొమ్మిది నాలుగు పూజలు పురస్కారాలు చేస్తామో
చేస్తాము.
అవును సార్.
దానివల్ల మనకి ఎంతో లాభ లాభం వస్తుంది, దేశానికి ఊరికి మంచి పేరు వస్తుంది.
అవునవును సార్.
స్వామివారిని తీసుకొని కోనేరు వరకు పోయి స్వామివారిని నిరోధం చేస్తే ఆయన అందరికీ మంచి జరుగుతుంది.
అప్పటికి ఊర్లో అందరికీ మంచి జరుగుతుంది.
మీరు చెప్పినట్లయితే కరిగితే ఆయనకి కా మంచి జరుగుతుందని.
ఓకే. ఆయన చల్లపడి మన ఆరోగ్యాలకి మంచి దారి చూపిస్తారు. అవును సార్. దసరా నవరాత్రులు దుర్గమ్మ తర్వాత పూజించిన తర్వాత మనకు ఈ రోడ్ వైండింగ్ పరంగా మనకు మీరు చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి పూజిస్తున్న మనకు ఆ టెంపుల్ ఒక సైడ్లో అయితే మనకు గవర్నమెంట్ వాళ్ళు అనేది ఇక్కడ తొలగించడం జరిగింది. దాని గురించి మీరు ఏమన్నా కొద్ది విషయాలు ఏమైనా చెప్పగలరా?
అది ప్రజల రోడ్ డెవలప్ కోసం కోసమే ప్రజల కోసము రోడ్ వైడింగ్ చేశారు గవర్నమెంట్.
ఓకే
అందువల్ల మేము సహకరించినాము.
ఓకే
దీనివల్ల గుడి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు రూము.
ఓకే
మేము ప్రజలకి సహకరించే వల్ల మేము కూడా దానికి ఏం అభ్యంతరం తెలుపలేదు.
Okay okay sir. ఇంతకు ముందు అయితే ఇంతకు ముందు సంవత్సరాలు మనం ఏడు రోజులు అయితే పూజిస్తున్నాం అనమాట స్వామివారిని. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనకు ఏడు రోజుల తొమ్మిది రోజులు అనేది ఒక చిన్న డౌట్ అనేది ఉంది. దాని గురించి మీరు ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా?
అదే ఏడు రోజులు చేయాలంటే మంగళ అదే మంగళవారము వచ్చింది అని చెప్పి చేయకూడదని కలెక్టర్తో అడిగినాము, పోలీస్ డిపార్ట్మెంట్తో అడిగినాము, ఆల్రెడీ ఇచ్చినారు. తొమ్మిది రోజులు చేసుకోండి అని చెప్పి చెప్పినారు.
ఓకే, ఈసారి మన హిందూపురంలో అయితే తొమ్మిది రోజులు ఆ స్వామివారిని అయితే పూజిస్తున్నాం.
పూజిస్తున్నాం.
Okay sir, thank you. Sir, మనం గత నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి స్వామివారిని బాగా రంగవైభవంగా అయితే పూజిస్తున్నారు. దానికి ఒక చిన్న కారణం ఏమైనా చెప్పగలరా?
హిందూపుర పుర ప్రజలు అంటే మా సాధు శక్తి సంఘం సభ్యులు అంతా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కమిటీ సభ్యులు కానీ తరతరాలుగా ప్రెసిడెంట్ నలభై తొమ్మిది ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరూ సహకరించడం వల్ల ఇది కార్యక్రమం ఇంత
హ్యాపీగా జరుగుతుంది.
అభివృద్ధి
అభివృద్ధి హ్యాపీగా జరుగుతా ఉంది. ఇట్లా జరగల్లా ముందుకి ఏండ్లు జరగల్లా అని మేము కోరుకుంటున్నాం. గణపతిని బాగా మేము ఏమి ఇది లేకుండా ఏమి లోటు లేకుండా ఆయన గణపతి మాకు రక్షించుకొని కాపాడుకొని రావాలి.
మీరు ఎంత నిష్ఠగా కష్టపడి శ్రద్ధలతో పూజిస్తున్నారో మన హిందూపురం ప్రజలు కూడా అలాగే మనకు సపోర్ట్ చేస్తారు. మీ కమిటీ వాళ్ళందరూ కూడా మీకు అలాగే సపోర్ట్ చేస్తారు. ఆ స్వామి వారి ఆశీస్సులు మన అందరికీ అలాగే ఉంటాయని ప్రతి సంవత్సరం ఇలాగే రంగవైభవంగా చేయాల్సిందిగాని కోరుకుంటున్నాము.
అందరి సహకారాలు ఉంటుంది. సాధుశెట్టి సంఘంలో ప్రతి ఒక్క సభ్యుడు కూడాను గరిడి గురించి, గణపతి గురించి ప్రతి ఒక్కరు ముందుకు తీసుకోపోతున్నారు కాబట్టి ఇంత అభివృద్ధిగా దీన్ని ముందుకు తీసుకోపోతున్నాం. అందరి సహకారం ఉంది దీంట్లో ప్రతి ఒక్కరిది.
మా కులదైవం కంచికామాక్షమ్మ తల్లి ఆశీర్వాదం వల్ల గరడి గణేశప్ప అంటే మన హిందూపురంలోనే కాదు, మన జిల్లాలోనే జిల్లాలోనే అతి ముఖ్యమైన వినాయకుడు ఆయన. ఎవరు ఏమి కోరుకున్నా ఆశీర్వాదము ఖచ్చితంగా గరడి వినాయకుడు వాళ్ళకి ప్రసాదిస్తాడు. ఏమి అంత నమ్మకమైన వినాయకుడు మన గరడి వినాయకుడు. ప్రజలు హిందూపురంలో ఉండే ప్రజలంతా వచ్చి ఖచ్చితంగా ఆయన దర్శనం చేసుకునేది ప్రతి సంవత్సరము జరుగుతుంది.
అవునా,
చుట్టుపక్కలంతా చుట్టుపక్కల పల్లెల్లో నుంచి వస్తారు, తండోపు తండాలుగా వచ్చి ఆయన దర్శనం చేసుకొని పోతారు. ఈ ఏడు ఏడు రోజులు, ఈ తూరి తొమ్మిది రోజులు ఉంటుంది ఉత్సవము.
కొనసాగుతుంది.
ఇంకోటి ఏమంటే మా పెద్దల నుంచి మా పిల్లల వరకు మా వరకు యాభై నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఒకే విధంగా జరుగుతా రో దినదిన అభివృద్ధి జరుపుకొని మా వినాయకుడు రోజు రోజుకి జిల్లా నుంచి రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడికో పాకపోతున్నాడు, ఎక్కడెక్కడి నుంచినో వచ్చి మా వినాయకుని దర్శనం చేసుకొని పోతా ఉన్నారప్ప.
అవును.
ఆయన ఆశీర్వాదము ఇంకా రాబోయే దినాలకు రాకుండే వాళ్ళు వచ్చి ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని ప్రజలకు అందరికీ కోరుకుంటున్నాను.
హిందూపురం ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ రైల్వే రోడ్లో అంగరంగ వైభవంగా శ్రీ గరడి వినాయకుడిని మనము ఈ ఏటా నలభై తొమ్మిదవ ఏటా ఎంతో వైభవంగా, శాస్త్రీయంగా, తలమానికంగా గరడి వినాయకుడిని నిర్మించబోతున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ గరడి వినాయకుడు అంగరంగ వైభవంగా యువకులు అందరూ కలిసి ఎంతో వైభవంగా నిర్మించబోతున్నారు. ఈ గరడి వినాయకునికంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ తర్వాత మన హిందూపురంలోనే ఈ గరడి ఈ నిమజ్జనము ఎంతో వైభవంగా జరుగుతుంది. దీనికంటూ ఒక చరిత్ర ఉంది.
అందరికీ జై శ్రీరమణ. ఇప్పుడు ఈ కంచి కామాక్షి వినాయక సేవా మండలి ఏదైతే ఉందో ఇది మా పెద్దవాళ్ళు నడిపిస్తుంటారు.
అవును. ఓకే ఓకే.
ఏదున్నా మేము వాళ్ళు చెప్పిన మాటలోనే నడుచుకుంటూ, వాళ్ళు ఏం చెప్పినా జవదాటకుండా వాళ్ళకు మర్యాద ఇస్తూ, వాళ్ళు ఏం చెప్తే దానికి మేము యూత్ అందరూ అందరూ సహాయ సహకారాలతో ముందుకు నడిపిస్తున్నాము. ఈసారి మాది నలభై తొమ్మిదవ వార్షికోత్సవము. ఈసారి ఎప్పుడూ లేనిది ఈసారి మేము లారీ పెట్టి చాలా గ్రాండ్గా చేయాలని, అట్- అట్లే ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ఇయర్ కూడా ఫిఫ్టీ గోల్డెన్ జూబ్లీ హిందూపూర్లో జరిగినట్టు హైదరాబాద్లో కూడా జరగదు. ఒకసారి వచ్చి చూడండి, తెలుస్తుంది హిందూపూర్లో ఎట్లా జరుగుతుంది. నిమజ్జనం అయితే కానీ, మన మట్టి విగ్రహాలే కానీ, అంతా మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది వాడము. మనమంతా నేచర్ తగ్గట్టుగానే మట్టి విగ్రహాలే పెట్టి పూజిస్తాము. అది మన స్పెషాలిటీ అన్న.
మన పర్యావరణానికి ఎటువంటి కలుషితం లేకున్నట్ల
ఎటువంటి హాని హాని కలిగించకుండా మనం మట్టి విగ్రహాలని పూజిస్తున్నాం.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. మా పెద్దలు ముందు గణపతిని పదకొండు రూపాయలతో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఫస్ట్ టైం మూడున్నర అడుగులతో లోపల గరడిలో గోదా అనేది ముందుండే అక్కడ పెట్టిండ్రి.
ఓకే ఓకే బ్రదర్.
దాని తర్వాత ఇప్పుడు నలభై తొమ్మిదో వార్షికోత్సవంకి ఫస్ట్ టైం లారీగా లారీ పైన పెట్టి సింహవాహనం పైన ఇరవై రెండు అడుగులు గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి హిందూపూర్లోనే బ్యా హిందూపూర్ గణేష్ కంటేనే బ్యాక్ బోన్ గరడి, ఫస్ట్ గరడి పెద్దది అంటారు చాలా మంది, అందరూ అదే మాట. హిందూపూర్ గణేష్ ఉత్సవం అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది గరడి గణేష. ఆ, ముందు మా పెద్దలు బాగా నడిపిండ్రి, ముందు ఇప్పుడు ముందుకు కానీ ఇట్లే నడుపుతాము, ఇంకా గ్రాండ్గా చేస్తాము.
అందరికీ జై శ్రీరామ్. ఇది గరిడి వినాయక సేవా మండలి హిందూపూర్లో రైల్వే రోడ్లో ఉంటుంది. ఇది టాప్, హిందూపూర్కే టాప్ వినాయకుడు. ఎక్కడా లే అంటే ఉంటాయి అందరి ఏరియాలో. ఇది ఊరు గణపతి, ఇది సంఘం గణపతి అయినా కానీ ఇది ప్రతి ఒక్క జిల్లాలో ఉండే ఎక్కడుండే వాళ్ళకి అందరికీ కూడా గరిడి. హిందూపూర్లో గణేష్ ఉత్సవము అంటే గరిడీనే మెయిన్. ఎందుకంటే అట్లుంది గరిడి. ఎప్పుడు వేద క్యాస్ట్ పరంగా ఎక్కడా లేదు. క్యాస్ట్ వాళ్ళు పెట్టినా కానీ అంతా ఊరి గణపతి జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరు వస్తారు. గణేష్ పండుగ ఎక్కడ అంటే బాగా జరుగుతుందంటే హిందూపూర్లో. హిందూపూర్లో పెద్ద గణేష్ ఎక్కడ అంటే గరిడి. అందరికీ ఒక పెద్ద అన్నలాగా పెద్ద వినాయకుడిలాగానే అందరూ తీసుకుంటారు. జాతి మత భేదాలు ఏమీ లేకోకుండా హిందూపూర్లో మంచి పరంగానే వెళ్తుంది మన గరిడి. ఎక్కడ కూడా ఏమీ ఒకరికి జాతి వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కడా లేవు. ఇది ఊరు గణపతి, ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొంటారు, అందరూ ఉంటారు.
ఇక్కడ మనకి ఆ స్వామివారి మట్టి విగ్రహాన్ని చేయడానికి ఏ ఊరు నుంచి వచ్చారు, వాళ్ళ గురించి ఏమైనా చెప్పగలరా?
మొదటగా అందరికీ జై శ్రీరామ్. ఇంతకుముందు మన గత యాభై సంవత్సరాల నుంచి అన్నదమ్ములు మోహన గజానాని ఇంతకుముందు చేసేవారు. ఇప్పుడు వాళ్ళ కుమారుడు భరత్ స్వామి ఇప్పుడు మన హిందూపూర్లో ఏ వినాయకుల్ని చూసినా అతనే వచ్చి, అంటే పెద్ద పెద్ద వినాయకులు మన హిందూపూర్లో ఏవైతే పెద్ద వినాయకులు ఉన్నాయో ప్రతి ఒక్కటి అతనే అనమాట ఇప్పుడు చేస్తున్నది. సో షిమోగ్గా నుంచి అతను వచ్చారనమాట. మంచిగా ప్రతి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్తో చేస్తున్నారు వినాయకుడు. మనకు ఇంకొకటి ఏమంటే మన వినాయకుడు ఈసారి మన గరిడి వినాయకుడు నలభై తొమ్మిదవ సంవత్సరం సింహన వాహనం మీద చేస్తాము. ఈసారి అట్లే మనము ఆ వాహనం ఏదైతే ఉందో లారీ మొదటి మొట్టమొదటిసారిగా పెట్టినాము. లారీతోనే మనము నిమజ్జనానికి తీసుకెళ్ళి క్రెయిన్ ద్వారా మనం నిమజ్జనం చేస్తున్నాము.
అందరికీ జై శ్రీరాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ హైట్ ఊరికే పెట్టేస్తారు, ముప్పై అడుగులు నలభై అడుగులు. ఇప్పుడు వైరు వైర్లు ఇబ్బంది వస్తాయి, కింద రోడ్లు ప్రాబ్లము, అవన్నీ చూసి అన్నీ చూసి అన్నీ అనుకూలంగా చూసుకొని హైట్ పెట్టాలని నా అభిప్రాయము.
అభిప్రాయం. Okay brother,
అందరూ ఊరికి హైట్ పెట్టేసి వైర్ ప్రాబ్లం వచ్చి ఆ రోజు లాస్ట్ రోజు ఇబ్బంది పడకూడదు ప్రతి ఒక్కరు, police వాళ్ళకి ఇబ్బంది కాకుండా.
okay brother, okay
గరిడి గణపతి అంటే జస్ట్ ఊరికే సంఘం గణపతి, కులం గణపతి అని కాదు. గరిడి గణపతి అంటేనే మన ఊరు గణపతి. ఇది హిందూపురానికే ఒక ముందు నుంచి ఆదర్శం అన్నమాట. ఈ గణపతి నుంచి మనకి ఏదైతే అంటే పూజలు పునస్కారాలు ఏదైతే చేస్తారో ఆ సంకల్పం అనేది ముందు నుంచి వచ్చేదన్నమాట. మనం చేసే విధానాలు కానీ ఏదైనా కానీ పూజలు కానీ, ఇంకొకటి ఏమంటే అంగరంగ వైభవంగా మనం చేస్తామన్నమాట. ఏ ఒక్క పూజలు జరిగినా కూడా ప్రతి ఒక్కరు వచ్చి హాజరయ్యి మన గణపతికి ముందుండి అంతా చూసుకొని చేసుకొని ఉంటారని ఇది అంతే.
okay. ఆ పేరు శ్రీ కంచి కామాక్షి గరిడి అనే పేరు ఎందుకు వచ్చింది, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
మా కులదైవం శ్రీ కంచి కామాక్షి అమ్మవారు. సో మా కులదేవత ఆశీస్సులు ఉండాలని చెప్పి మా వినాయకునికి శ్రీ కంచి కామాక్షి వినాయక సేవా మండలి అని చెప్పి మేము పేరు పెట్టుకున్నాం. మా తాతలు పెట్టిన పేరు ఇది, మేమైతే పెట్టింది కాదు, తరతరాల నుంచి వచ్చిండే పేరు ఇది.
Okay brother, okay brother, okay brother.
ఇంకా దానికి గరిడి అని ఎందుకు అంటారు అంటే ఇక్కడ ఇంతకు ముందు
అది రౌడీ అని పిలుస్తారు కదా అందరూ.
ధర్మాన్ని కాపాడే వాళ్ళని మీరు రౌడీ అని ముద్ర వేస్తే మేము రౌడీలే అవుతాం కదండి.
జై బోలో గరిడి గణేష్ మహారాజ్ కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గరిడి సామ్రాట్. ఇక్కడ ఒక్కసారి మనం లోపలికి వెళ్ళేసి ఆ స్వామివారిని మట్టి విగ్రహాన్ని అయితే చేస్తున్నారు, చూసేద్దాం రండి.
మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు జస్ట్ ఇంకా వర్క్ అయితే జరుగుతుందన్నమాట. మనకు కళాకారులు అయితే మట్టి కళాకారులు అయితే చేస్తున్నారు. మనం ఇక్కడ ఒక్కసారి చూసుకుంటే ఆ స్వామివారి స్ట్రక్చర్ అనేది మీకు ఒక్కసారి లైట్గా కనిపిస్తుంది అనమాట. మనకు వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. పైన చూడొచ్చు కళాకారులు, మట్టి కళాకారులు అయితే వర్క్ అయితే చేస్తున్నారు. మనకు ఓవరాల్గా ఇప్పుడు మనకి ఫుల్ ఫినిషింగ్ అయితే కనిపించదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ మనకు వెదురు బొంగలు, చెక్కలు, సర్వమాలతో యూజ్ చేసి చేస్తున్నారనమాట. దీనిపైన మంచిగా మనకు ఎటువంటి కాలుష్యం లేకున్నట్ల మట్టిని అయితే మట్టిని శ్రేష్టమైన మట్టిని అయితే యూజ్ చేసుకొని మనకి ఫుల్ ఫినిషింగ్ అయితే చేస్తారనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇంకా అప్డేట్ అయితే మీకు డైలీ అప్డేట్స్ కానీ లేదా వీక్లీ వన్స్ అప్డేట్ కానీ ఇస్తుంటాను. ఫర్ మోర్ వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేస్తుండండి, మంచిగా సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.